Biryani అనగానే biryani ప్రియులకు ప్రాణం లేచి వచ్చినట్లుగా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్తే చాలు biryani తిన్నాక ఇంటికి వెళ్తుంటారు. ఇప్పుడున్న రోజుల్లో చాలా రెస్టారెంట్లు పుట్టుకొస్తున్నాయి. మనం ఎక్కడైనా రెడ్ బకెట్, గ్రీన్ బకెట్ వంటి బిర్యానీలు చూస్తుంటాం. కానీ పాట్ కిచెన్ పేరుతో ఏర్పాటు చేసిన ఈ kunda biryani మాత్రం అందరినీ ఆకట్టుకుంటుంది. వరంగల్ నగరంలోని మట్టవాడకు చెందిన రామ్ గోపాల్ అనే వ్యక్తి తన నూతన ఆలోచనతో ఈ పాట్ కిచెన్ అనే రెస్టారెంట్ను ఏర్పాటు చేశారు. ఇక్కడ biryani తీసుకుంటే అప్పుడే కుండలో వండి ఆ కుండతో పాటు పార్సల్ చేసి ఇవ్వడం దీని ప్రత్యేకత అని హోటల్ యజమాని తెలిపారు. ఇక్కడ biryani చాలా రుచిగా ఉంటుందని, ఇలాంటి kunda biryani నగరంలో ఎక్కడా దొరకదని కస్టమర్స్ చెబుతున్నారు.
హలో, నా పేరు రామ్ గోపాల్ అండి. మా వచ్చేసి మట్టవాడలో నేను ఉంటున్నాను. మా ఇక్కడ పాట్ కిచెన్ ఇక్కడ పెట్టి దాదాపు ఇప్పుడు 6 మంత్స్ అవుతుంది. చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఇక్కడ మా స్పెషల్ ఏంటంటే ఇక్కడ మాకు కుండలో biryani చేస్తాం. అది కూడా న్యాచురల్గా చేస్తాము. ఎలాంటి ఎసెన్స్ కానీ, ప్రిజర్వేటివ్ ఫుడ్స్ కానీ, కలర్ కానీ మేము ఇక్కడ వాడము. న్యాచురల్గా గరం మసాలా, కారము అవి వేసి ఈ కుండలో కుక్ చేస్తాము. బాగుంది, నడుస్తుంది.
అంటే బయట హోటల్స్‌కును మీ హోటల్స్‌కి అంటే తేడా ఏంటి? స్పైసెస్ గాని అవేమైనా డిఫరెంట్‌గా ఏమైనా వాడతారా? ఇంతమంది వస్తుర్రు కదా! కస్టమర్స్ ఎక్కువ వస్తుర్రు కదా!
అంటే న్యాచురల్గా ఉంటుంది మా దగ్గర. ఇక్కడ వేరే ఇంకా కెమికల్స్ కానీ అవన్నీ వాడము. దానివల్ల మాకు ఇక్కడ సేల్ బాగానే ఉంది, నడుస్తుంది.
కస్టమర్స్ ఎట్లా? కస్టమర్స్ ఫీడ్‌బ్యాక్ ఎట్లుంది? అంటే రెగ్యులర్‌గా ఎంతమంది కస్టమర్స్ వస్తారు?
డైలీ ఒక 40-50 మంది దాకా వస్తారు. కొంతమంది ఇక్కడ తింటారు, కొంతమంది పార్సల్ తీసుకుపోతారు.
ప్రైసెస్ ఎలా ఉన్నాయి?
ప్రైస్ వచ్చి సింగిల్ వచ్చేసి 160 రూపీస్ ఉంది, ఒకటి సరిపోతుంది. డబుల్ వచ్చేసి 300 రూపీస్ ఉంది, ఇద్దరు సరిపోతుంది. అన్ని లెగ్ పీస్లో ఉంటుంది.
రెగ్యులర్గా ఇది kunda biryani తీసుకెళ్ళడానికి వస్తాను. ఎందుకు ఇక్కడికే వస్తాను ఎందుకనంటే ఇది ఇక్కడ టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఏది కొంచెం ఇంగ్రీడియంట్స్ అంటే కొంచెం ఎసెన్స్ ఏమి యూజ్ చేయకుండా కొంచెం న్యాచురల్గా పాట్లో చేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది అండ్ వీళ్ళ అంబియన్స్ బాగుంటుంది, కొంచెం సర్వింగ్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకే ఎవ్రీ టైం నేను ఇక్కడనే ప్రిఫర్ చేస్తా. అండ్ ఇక్కడ ఒక్క దగ్గరనే ఉంది ఈ నియర్ బై మొత్తం. సో నేను ఇక్కడ వరంగల్లోనే ఉంటాను. సో ఎవ్రీ టైం నేను నా pot biryani కావాలని అంటే నా బెస్ట్ స్పాట్ ఇదే. So it's a good one, good place to hang out. And ఒక మంచి టేస్టీ biryani, మంచి ఏంటంటే వితౌట్ ఎనీ ఇంగ్రీడియంట్స్ అంటే కొంచెం ఎసెన్స్ లేని కావాలని అంటే బెస్ట్ గో ఇది biryani.
రీజనబుల్ ఉన్నాయా prices?
Yeah, very reasonable. And ఇప్పుడు బయట pot biryani అంటే ఆల్మోస్ట్ 450, 500 అలా ఉంటుంది. బట్ ఇక్కడ 300 ఫుల్.
Very good price కానీ, టేస్ట్ కానీ, ఎవ్రీథింగ్, అంబియన్స్, ఎవ్రీథింగ్ చాలా బాగున్నది. ఇది ఇంకోటి ఏంటంటే స్పాట్ బెస్ట్ ప్లేస్ ఏంటంటే ఇక్కడ ఈ స్పాట్లో చాలా బాగుంటుంది. సో ఒక మంచి అట్మాస్ఫియర్లో మంచి ఒక స్పైసీ biryani ఎంజాయ్ చేయాలంటే it's best place.